నా పేరు జగదీష్, మాది లక్ష్మీనారాయణ తండా, బోయితండా గ్రామ పంచాయతీ, ఇల్లందు మండలం, భద్రాద్రి కొత్తగూడెం జిల్లా. నేను అయాన్ అనే సీడు తెచ్చిన, చాలా బాగా మంచిగా చాలా పూతగా ఉంది. ఏ ఏ రోగానికి అయినా మంచిగా మంచిగానే తట్టుకుంటుంది. అందరూ ఈ సీడ్ని తెచ్చి బాగా వేయాలి అని కోరుకుంటున్నాను.
ఎలా ఉంది మీకు ఇప్పుడు తోట? రోగాలనైనా తట్టుకొని నిలబడుతుందా మంచిగా అయితే?
చాలా బాగా తట్టుకుంటుంది.
కాయ సైజు ఎలా ఉంది తమ్ముడు?
పెద్ద పెద్ద పెద్దనే ఉన్నాయి, మంచిగానే ఉన్నాయి.
ఉమ్, ఉమ్. దగ్గర దగ్గర కాపుతో ఉంది, రోగాలను మొత్తం తట్టుకొని నిలబడ్డది. ఉమ్. చాలా మంచిగా ఉంది అని చెప్పవచ్చు. రైతులందరూ వేసుకోవచ్చా? రైతులందరూ వేసుకోవచ్చా?
వేసుకోవచ్చు, చాలా బాగానే ఉంది.
ఉమ్, ఉమ్. కాయ సైజు, కలర్ ఎక్సలెంట్ అండి.
చాలా బాగుంది అయాన్ అనే సీడు.
ఓకే, thank you అండి.